నటుడు ఆర్య ఇంటిపై ఐటీ దాడులు. ప్రముఖ తమిళ నటుడు ఆర్య నివాసంలో ఆదాయ పన్ను శాఖ ఆకస్మిక దాడులు చేపట్టింది. చెన్నైలోని పూనమల్లి హైరోడ్లోని ఆయన ఇంటితో పాటు సీషెల్ రెస్టారెంట్ శాఖలపై కూడా IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ దాడులు పన్ను ఎగవేత ఆరోపణల నేపథ్యంలో జరిగినట్లు సమాచారం. గతంలో ఆర్య ప్రారంభించిన అరేబియన్ రెస్టారెంట్ చైన్ సీషెల్ ను ఆయన కేరళకు చెందిన వ్యాపారవేత్త కున్ని మూసాకు విక్రయించినట్లు తెలుస్తోంది. ఆయన్ను లక్ష్యంగా IT శాఖ ఇప్పటికే కేరళలోనూ దాడులు చేపట్టినట్లు సమాచారం. అన్నానగర్, వెలచ్చేరి తదితర చెన్నైలోని సీషెల్ శాఖలపై IT దాడులు కొనసాగుతున్నాయి. IT అధికారుల బృందాలు రెస్టారెంట్ కార్యాలయాల్లోనూ లావాదేవీలపై దృష్టి సారించాయి. పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేశారు. ఆర్య ఇంట్లోనూ ఒక ప్రత్యేక బృందం తనిఖీలు చేపట్టింది. ప్రస్తుతం ఆర్య రంజిత్ దర్శకత్వంలో వెట్టువం అనే సినిమాలో నటిస్తున్నారు. అయితే ఈ IT దాడులపై అధికారిక సమాచారం ఇంకా వెలువడాల్సి ఉంది.